మా అమ్మాయిన్నా అవును రెండు జన్లు అయితే బురవైతాయని ఒక వేసుకోమన్నా అది కూడా తప్పేనా ఒక జడేసినా రెండు జల్లేసినా వేసినా అదే జుట్టు కదరా అవును వదిలి వదిలేసేది ఇకపై మా అమ్మాయితో మాట్లాడకు వల్ల మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే ప్రదానికి అలా అపార్థంగా మాట్లాడతారు ఇంట్లో ఎప్పుడైనా మీ అమ్మాయి మనసారా నవ్విందా కానీ నేను నవ్విస్తున్నాను మీ అమ్మాయినే కాదు క్లాస్లో ప్రతి ఒక్కరిని నవ్విస్తున్నాను అలా నవ్వించే క్రమంలో ఏదో ఒక మాట ఇటో అవుతుంది అంత మాత్రాన మనకు ఫలాలు ఇచ్చే చెట్టు కూడా అన్ని మంచి ఫలాలు ఇవ్వదు ఒక్కోసారి పుచ్చు ఫలాలు కూడా ఇస్తుంది అంత మాత్రాన చెట్టు నరికేసుకుంటారా ఒకసారి మీరే ఆలోచించండి